అందమైన కాంతి ప్రపంచంలోకి వెళ్దాం పదండి. ఎప్పుడు మన పిల్లల్ని పార్కులకి, సినిమాలకైనా ఇలా ఒక్కసారి గ్లో గార్డెన్కి తీసుకెళ్దాం పదండి. ఖచ్చితంగా మీ పిల్లలు ఎంజాయ్ చేస్తారు. మా పిల్లలు కూడా ఎంజాయ్ చేశారు, మేము కూడా ఎంజాయ్ చేసాం. మీరు చూస్తుంది ప్రవర తెలుగు వ్లాగ్స్. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. చూద్దామా గ్లో గార్డెన్ రాజమండ్రిలో ఉందండి ఇది. మీరు రాజమండ్రి వెళ్లకుండానే గ్లో గార్డెన్ అంతా మీ కళ్ళకు కట్టినట్టు చూపించేస్తాను పదండి. గ్లో గార్డెన్ ఎంట్రీ అండి ఇది. ఎంట్రీ అయితే బయట చాలా స్నాక్స్ అవి అమ్ముతూ ఉంటారనమాట. పానీపూరి, ఇంకా ఇలాంటివి అనమాట, చాట్, ఇంకా నాన్ వెజ్ ఐటమ్స్ అవి ఉంటాయి కదా, కబాబ్స్ అలాంటివి అవన్నీ అమ్ముతూ ఉంటారనమాట. ఇంకా పిల్లలకి ఐస్ క్రీములు ఇలాంటివన్నీ బయట అమ్ముతూ ఉంటారనమాట. ఎంట్రీ అనమాట. ఇక్కడ టికెట్ అయితే తీసుకోవాలి. పెద్దవాళ్ళకి ముప్పై రూపాయలు, చిన్నవాళ్ళకి ఇరవై రూపాయలు. సాయంత్రం ఆరింటి నుంచి రాత్రి పదింటి వరకు ఉంటుందండి. లోపలికి ఎంట్రీ అయితే ఇలా ఉంటుంది. మొత్తం గ్లో గార్డెన్ అంతా ఏమేమి ఉంటాయి అని కళ్ళకు కట్టినట్టు చూపిస్తాను పదండి. ఈ గ్లో గార్డెన్ అంతా చూసాక ఒకటైతే అనిపిస్తుందండి, ఎంత కష్టపడ్డారో కదా అనిపిస్తుంది. చూడండి, electrical shock hazard, don't touch glow elements అని రాసింది. అంటే ఆ గ్లో లైట్స్ని పట్టుకోకూడదు అనమాట. ఇంకా పిల్లలు ఆడుకోవడానికి చూడండి, వాటి మీద వీళ్ళు జంప్ చేస్తుంటే మంచి మ్యూజిక్ అయితే వస్తుందండి. ఆ మ్యూజిక్కి పిల్లలు బాగా జంప్ చేస్తున్నారనమాట. ఎక్కడ జంప్ చేసినా సరే టచ్ అయితే కాళ్ళు మ్యూజిక్ వస్తుంది. ఇది కూడా అంతే, మ్యూజిక్ వస్తుంది, లైట్ వస్తుంది, పియానో. పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తున్నారండి. ఆ కాళ్ళు ఎక్కడ పెడితే అక్కడ టచ్ అయ్యి లైట్ వచ్చి దానికి మళ్ళీ మ్యూజిక్ వస్తుంది. మా పాప అయితే బాగా ఎంజాయ్ చేసింది. అదిగో black T shirt white pant వేసుకుని <laughs> తిరుగుతుంది కదా, తనే మా పాప. బాగా అదిగోండి వచ్చేసింది, బాగా ఎంజాయ్ చేస్తుంది. పిల్లలైతే ఖచ్చితంగా ఎంజాయ్ చేస్తారండి. పిల్లలు, పెద్దవాళ్ళు అందరూ ఎంజాయ్ చేయొచ్చు. చూడండి ఎంత రష్గా ఉందో. నాకైతే ఒక కొత్త ప్లేస్కి వచ్చి బాగా చూశాను, బాగా ఎంజాయ్ చేశాను అన్న ఫీలింగ్ అయితే కలిగింది. మీకు కూడా అదే ఫీలింగ్ కలుగుతుంది. రాజమండ్రి ఎప్పుడైనా వెళ్తే ఖచ్చితంగా చూడండి. రాజమండ్రిలో ఉన్న వాళ్ళు చూసే ఉండుంటారు. ఇది కూడా అంతేనండి, మ్యూజిక్ వస్తుంది, ప్లస్ డ్రమ్స్, ప్లస్ లైటింగ్ కూడా వస్తుంది. మల్టీ కలర్ లైట్స్ అనమాట. చూడండి, అడుగు వేస్తే లైట్ ఆన్ అవుతుంది అనమాట. మనకి ఎన్నో డిఫరెంట్ యానిమల్స్ అయితే ఉన్నాయండి. పీకాక్, ఎలిఫెంట్, స్క్విరల్, జిరాఫ్ ఇలాగా మంచి మంచి రోజెస్ కూడా ఉన్నాయండి. బిగ్ బిగ్ రోజెస్ ఉన్నాయి, స్మాల్ స్మాల్ రోజెస్ గార్డెన్లా ఉంది. ప్లస్ అదేంటండి పంట పొలం అంటారు కదా, వరి పొలం, అది కూడా ఉందండి. ఎంత బాగుందో, ఎంత కష్టపడ్డారబ్బా అని ప్రతి మైన్యూట్ థింగ్స్ వీళ్ళు చాలా జాగ్రత్తగా చాలా కష్టపడ్డారు. కొంగలు చూడండి ఎంత బాగున్నాయో, అన్నీ లేళ్ళు, కొంగలు, అన్నీ కొబ్బరి చెట్లు, కూర్చోడానికి కూర్చునే చైర్స్ కూడా గ్లో లైట్స్తోనేనండి. పిల్లలు వాటిని చూసి ఆశ్చర్యంగా సరదాగా కూర్చుని కూర్చుని లేస్తున్నారనమాట. చాలా బాగుంది. నాకు అనిపించింది ఇది ఇంకా సిటీల్లో పెట్టుంటే ఇంకా బాగా క్లిక్ అయ్యేది అన్నట్టు అనిపించిందండి.
అంటే రష్గానే ఉన్నారు. నార్మల్ ఇది ఫెస్టివల్ డేస్, హాలిడేస్లో ఇలా రష్గానే ఉన్నారు. నార్మల్ డేస్లో అంత రష్ లేదు. చూడండి, రోజ్ గార్డెన్ అనమాట. చాలా అందంగా పెట్టారు. ఇదే అన్నానండి వరి పొలం అనమాట. మొత్తం ఎంత బాగా పెట్టారో చూడండి. మధ్యలో జీబ్రా కూడా పెట్టారు. అన్నీ కూడా చాలా దాన్ని ఏమంటారు, క్వాలిటీగా ఎంత బాగా పెట్టారు అనండి, చాలా బాగున్నాయి. మనం చూస్తే ప్రశాంతంగా వెళ్ళి రావచ్చు. అంతమంది జనం ఉన్నా కూడా ఎక్కడ కూడా అబ్బో తలపోటు ఇంక వెళ్ళిపోదాం అన్నట్టు అనిపించలేదు. చూడడానికి ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మీరు ఖచ్చితంగా ఎంజాయ్ చేస్తారు. ఎవరికి వాళ్ళే అక్కడ ఫొటోస్ అండ్ వీడియోస్ తీసుకోవడంలో పెద్దవాళ్ళు బిజీగా ఉన్నారు, చిన్నపిల్లలు ఆడుకునే ఆటల్లో బిజీగా ఉన్నారనమాట. మనం మామూలుగా పెళ్ళిళ్ళలో మామూలు లైటింగ్ చూస్తేనే చాలా ఎంజాయ్గా ఫీల్ అవుతాం కదా, సర్ప్రైజ్గా అబ్బా ఎంత బాగా పెట్టారు ఈ లైటింగ్ అన్నట్టు. ఇక్కడ మొత్తం గ్లో గార్డెన్ మొత్తం అన్ని లైటింగ్స్తోనే నింపేశారు. ఎంత బాగా చేశారో, కంటికి మాత్రం కన్నుల విందు అంటారు కదా, అలా అనిపించింది అనమాట. పండు వెన్నెల్లో చల్లని సాయంత్రం చల్ల గాలేస్తుంటే ఇన్ని కాంతుల విద్యుత్ కాంతుల మధ్యలో మనం ఎంతో ఆనందంగా విహరించవచ్చు. గ్లో గార్డెన్ వెళ్ళి చూడండి. మనం ఎప్పుడు వెళ్ళే ప్లేస్లే కాకుండా ఇది కొంచెం డిఫరెంట్గా అనిపించింది. మామూలు పార్కులు, ఈకో పార్కులు అన్నీ మనం చూస్తుంటాం కదా, ఇంకా ఫారెస్ట్కి వెళ్ళి సఫారీకి అది కూడా వెళ్తూ ఉంటాము. ఇవన్నీ మనం చూస్తున్న వాటిల్లో కొంచెం కొంచెం ఇది డిఫరెంట్గా గ్లో గార్డెన్ అనేది డిఫరెంట్గా కనిపించింది. నాతో పాటు మీకు కూడా కనుల విందుగా అనిపించిందని నమ్ముతున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేయండి. రాజమండ్రి వెళ్ళినప్పుడు తప్పకుండా గ్లో గార్డెన్ చూడడం అనేది మర్చిపోకండి. మీకు ఎలా అనిపించిందో నాకు కమెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. మా పాప కూడా బాయ్ చెప్పేస్తుంది. బాయ్.